రోజులానే పిల్లలంతా కూడా స్కూలుకి వస్తారు. అసలే క్లాస్ టీచర్ అంటే భయం. ఎప్పుడూ చూడు చదువు చదువు అంటూ పిల్లల్ని పీక్కుని తింటూ ఉంటుంది. అయితే ఆ మరుసటి రోజు హోలీ ఉంది. దాని గురించి సింధు, ఏంటి పొద్దు పొద్దున్నే ఇంతలా ఆలోచిస్తున్నావు? ఏం లేదు రమ్య. చెప్పు, పర్వాలేదులే. ఈరోజు కూడా హోంవర్క్ చేయలేదా ఏంటి? అమ్మో, టీచర్ అసలే రాక్షసి కదా. లాస్ట్ టైం ఇచ్చిన పనిష్మెంట్ నేనింకా మర్చిపోలేదులే. అందుకే నిన్న సాయంత్రమే హోంవర్క్ కంప్లీట్ చేశాను. మరి ఇంకేమైంది? రేపు హోలీ కదా, ఎలాగో రేపు హాలిడేనే, అందుకే ఈరోజే మనం హోలీ సెలబ్రేట్ చేసుకుందామా? ఏం మాట్లాడుతున్నావు సింధు? టీచర్ గురించి తెలిసి కూడా ఏం చేసినా మన స్కూల్లో కలిసినంత వరకే కదా రమ్య. నిజమే సింధు, కానీ టీచర్ అని రమ్య సింధు మాట్లాడుకుంటూ ఉండగా కావేరి, కృష్ణ, కార్తీక్ అక్కడికొస్తారు.
ఏంటి బెస్ట్ ఫ్రెండ్స్ ఇద్దరూ తెగ టెన్షన్ పడుతూ మాట్లాడేసుకుంటున్నారు? అవునవును, ఏం మాట్లాడుకుంటున్నారు? ఇందాకటి నుంచి చూస్తూనే ఉన్నాను.
మరేం లేదు కృష్ణ, రేపు హోలీ కదా. అవునవును, ఎంచక్కా ఇంట్లోనే రెస్ట్ తీసుకోవచ్చు. నువ్వు ఆగవే, ఎప్పుడు చూడు నిద్ర నిద్ర అంటావు. అది కాదు కృష్ణ, స్కూల్ అయిపోయిన తర్వాత ఎవరెక్కడుంటారో ఎవ్వరికీ తెలీదు.
ఆ అందుకని
అందుకని సింధు ఏం చెప్తుందంటే, ఈరోజే మనమంతా సరదాగా హోలీ సెలబ్రేట్ చేసుకుందామని అంటుంది. ఏంటి, క్లాస్లో హోలీ సెలబ్రేషన్సా? అది కూడా ఈ రోజా అని కావేరి ఆశ్చర్యపోతుంది. అటు కృష్ణ, కార్తీక్ కూడా అలానే షాక్ అవుతారు. అప్పుడు కార్తీక్,
మీకు అసలు బుద్ధుందా? క్లాస్లో హోలీ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నారా? మన మెంటల్ ఝాన్సీ టీచర్కి ఈ విషయం తెలిస్తే ఇంకా అంతే సంగతులు. మళ్ళీ స్కూల్ మొహం కూడా చూడం మనం. ఏంట్రా ప్రతిసారి టీచర్ టీచర్ అంటావు? మరి లేకపోతే ఏంట్రా, నీకు ఆ రాక్షసు గురించి తెలీదా? ఎప్పుడు చూడు డిసిప్లిన్ డిసిప్లిన్ అంటూ చంపేస్తుంటుంది. మనం మాత్రం ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాంరా? ఇప్పుడే కదా. సింధు చెప్పినట్లు స్కూల్ తర్వాత ఎవరి దారిన వాళ్లే వెళ్ళిపోతాం. మనకంటూ కొన్ని జ్ఞాపకాలుండాలి కదా.
ష్, ఇంకా సైలెంట్గా ఉండండి, టీచర్ వచ్చేస్తుంది, వినిందంటే ఇంకా అంతే సంగతులు అని మాట్లాడుకునేలోపే టీచర్ ఎగ్జామ్ పేపర్స్ తీసుకుని సీరియస్గా క్లాసులోకి వస్తుంది. ఏంటి గోలా, క్లాస్కి రావడం కాస్త ఆలస్యమైతే చాలు ఇక గోల చేయడమేనా? సైలెంట్గా ఉండలేరా? పిల్లలంతా మౌనంగా ఉండిపోతారు. ఒక డిసిప్లిన్ లేదు, పాడు లేదు, ఎప్పుడు చూడు అల్లరి చేయడం, కబుర్లు చెప్పుకోవడం. సింధు, క్లాస్ లీడర్వి, నేనొచ్చే వరకు క్లాస్ చూసుకోవాలని తెలీదా నీకు?
అదేం లేదు టీచర్, అందరూ సైలెంట్గానే ఉన్నారు. ఏదో సబ్జెక్ట్ గురించి డిస్కస్ చేసుకుంటున్నారు అంతే. అబ్బో, సబ్జెక్ట్ గురించి డిస్కస్ చేసుకుంటే ఈ పాటికి అందరు టాపర్స్ అయ్యేవాళ్ళు. మొన్న యూనిట్ టెస్ట్లో ఒక్కొక్కళ్ళు ఎంత బాగా పర్ఫామ్ చేశారో చెప్తాగా ఇప్పుడు అని పేపర్స్ బయటకు తీస్తుంది. అన్నీ సర్దుకుంటూ ఉంటుంది ఝాన్సీ.
రే అయిపోయాంరా ఈరోజు. అసలే ఆ రోజు ఏమి ప్రిపేర్ అవ్వకుండా ఎగ్జామ్ రాశాను నేనైతే. నాకుందిరా ఈరోజు మిస్ చేతిలో. నిజమేరా, నేను కూడా బాగా రాయలేదు. ఇప్పుడు ఏమవుతుందో ఏంటో
అని పిల్లలంతా భయపడుతూ దాని గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ష్! ఇప్పుడు కూడా సైలెంట్గా ఉండలేరా? ఇప్పుడు చూడు ఓ తెగ మాట్లాడేసుకుంటూ ఉంటారు. రోల్ నంబర్స్ పిలుస్తానొచ్చి పేపర్స్ తీసుకోండి అని పేపర్స్ ఇస్తూ ఉంటుంది. పిల్లలంతా ఒక్కొక్కరిగా పేపర్స్ తీసుకుంటూ ఉంటారు. మార్కులు ఎక్కువ వచ్చిన వారిని మెచ్చుకోదు, కాని తక్కువ వచ్చిన వారికి మాత్రం చీవాట్లు పెడుతూ కొడుతూ ఉండేది టీచర్. ఇంతలోనే కావేరి రోల్ నంబర్ వస్తుంది. రామ్మా కావేరి రా, కబుర్లు చెప్పమంటే లొడలొడలొడ చెప్తూనే ఉంటావు. ఎగ్జామ్స్లో మార్కులు చూస్తే మాత్రం పాస్ మార్కులే వస్తాయి. ఏం చేసుకుందామనమ్మా ఈ మార్కులతో? హా, మాట్లాడు. అది టీచర్, నేను బాగానే చదువుతున్నాను కానీ. ఆ కానీ కానీ ఏంటమ్మా, చదివితే ఏది పేపర్ మీద పెట్టాలిగా, మార్కులు రావాలిగా. ఈ ఒక్కసారి ఏదో కొంచెం హడావిడిగా రాశాను టీచర్, సరిగా గుర్తు రాలేదు. గుర్తురావు? ఎందుకు గుర్తొస్తాయి? చదువు అనే శ్రద్ధే లేదు, టీచర్ అంటే భయం లేదు. ఈ నాలుగు మార్కులు కూడా వేయకపోతే ఫెయిల్ అవుతావని వేశాను. వెళ్ళి ఆ పక్కనుంచో. అలా సీరియస్గా చెప్పడంతో కావేరి ఏడ్చుకుంటూ వెళ్ళి పక్కనుంచుంటుంది. ఆ తర్వాత కృష్ణ నంబర్ వస్తుంది. కృష్ణ, ఇలా రావయ్యా. ఆటల్లో అల్లరిలో మాత్రం ముందుంటావు, చదువు దగ్గరకొచ్చేసరికి అందరికంటే లాస్ట్ ఉంటావు. ఏంటయ్యా ఇది?
అది టీచర్, నేను బాగానే చదివాను కానీ.
కాని ఏంట్ర కాని, ఒక్కసారైనా చదివి పాస్ అవురా. కనీసం పాస్ మార్కులు కూడా రాలేదు. ఫైనల్లో ఫెయిల్ అయితే అప్పుడేం చేస్తావురా? నీకు సరిగ్గా తన్నులు పడికి ఇలా తయారయ్యావు.
ఈసారి బాగా చదువుతాను టీచర్.
ఇంకొక్కసారి తక్కువ మార్కులొస్తే మీ అమ్మా నాన్నని స్కూల్కి పిలిపించాల్సి వస్తుంది అని రెండు దెబ్బలు వేస్తుంది.
అమ్మో, స్కూల్కా? వద్దు టీచర్, ఈసారి బాగా చదువుతాను.
వెళ్ళు వెళ్ళి ఆ పక్క నుంచి నువ్వు కూడా.
అని గట్టిగా చెప్పగానే అతను కూడా కావేరి పక్కకు వెళ్ళి నించుంటాడు. ఓ పక్క టీచర్ మిగిలిన వాళ్ళకి కూడా పేపర్స్ ఇస్తూ ఉంటుంది. ఈ మార్కులు చదువుల గురించి ఎంత చెప్పినా అర్థం కాదంట్రా మీకు? ఎప్పటికి అర్థం చేసుకుంటారు? చెప్పి చెప్పి నా గొంతు పోవాల్సిందే కాని మీరు మాత్రం నా మాటే వినరు. సరే, రేపు స్కూల్కి హాలిడే గుర్తుందిగా? ఆ గుర్తుంది టీచర్.
గుర్తుంది టీచర్.
గుర్తుంది గుర్తుంది టీచర్. సాయంత్రం ఎవరైనా రంగులు తీసుకుని అల్లరి చేశారో ఒక్కొక్కరికి వీపు విమానం మోత మోగిపోతుంది.
సరే టీచర్.
రోడ్ల మీద తిరగకుండా బుద్ధిగా ఇంట్లో కూర్చొని చదువుకోండి, లేదంటే పనిష్మెంట్ సివియర్గా ఉంటుంది. అలాగే టీచర్. ఇప్పుడు బాగానే సరే అంటున్నారు. చూస్తా చూస్తా, స్కూల్లో ఎక్కడైనా రంగులు కనిపించాలి, అప్పుడు చెప్తా మీ పని. ఎంత బుద్ధిగా సరే అంటున్నారు. ఈ పీటీ పీరియడ్ తీసుకుని క్లాస్ చెప్పమంటారా?
అమ్మో అమ్మో వద్దు టీచర్, వద్దు వద్దు.
ఏరా, ఇప్పటి వరకు అన్నిటికీ సరే అన్నారుగా, ఇప్పుడేమైంది సరే అనడానికి? టీచర్ అది సరేలే వెళ్ళి ఆడుకోండి అని చెప్పి టీచర్ క్లాస్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక పిల్లలంతా గోల చేయడం మొదలు పెడతారు. ఫ్రెండ్స్, ఇక మొదలు పెడదామా మన ప్లాన్? హొసేయ్, ప్లాన్ ఏంటి? ఆల్రెడీ కలర్స్ తెచ్చావా ఏంటి? <laughs> అవును అని చెప్పి రమ్య మీద కలర్స్ చల్లుతుంది సింధు. హొసే, టీచర్ ఇప్పుడే కది వార్నింగ్ ఇచ్చెళ్ళింది, వద్దే ఆపేద్దామే
హే ఆమంతేలే అంటూ ఉంటుందిలే
అని కలర్స్ తీసుకుని కావేరికి రాస్తాడు. అలా కాసేపటికి క్లాస్ అంతా గోలగోలగా మొత్తం కలర్స్తో నిండిపోయి ఉంటుంది. వీళ్ళ గోలంతా స్టాఫ్ రూమ్ వరకు చేరడంతో టీచర్ క్లాస్ రూమ్కి వస్తుంది.
అరే అరే అయిపోయా బ్రో, టీచర్కి దొరికేశాం.
నేను చెప్పిందేంటి, మీరు చేస్తుందేంటి? అసలు నా మాట లెక్క చేస్తున్నారా? నేనంటే భయమే లేదు. క్లాస్ అంతా సైలెంట్గా ఉంటారు, ఎవరు ఏం మాట్లాడరు. సింధు, క్లాస్ లీడర్ అయ్యుండి క్లాస్ని కంట్రోల్ చేయాల్సింది పోయి ఏంటిది? అది కాదు మేడం, స్కూల్ తర్వాత మళ్ళీ మేం కలవం అని చెప్పి నేనే అడిగాను మేడం. ఓహో, అసలు స్టార్ట్ చేసిందే నువ్వా? శబాష్, బాగా చదువుతున్నావు కదా అని ఏమి అనకుండా ఉంటే నువ్వు చేసే పనులు ఇవా?
సింధు తప్పేం లేదు మేడం, మేమందరం కూడా సరదాగా కాసేపు హోలీ ఆడుకుందామని అనుకున్నాం.
అవును మేడం, తప్పేదైనా ఉందంటే అది మా అందరిది కూడా. అయినా మేడం, మేమేదో సరదాగా కాసేపు ఎంజాయ్ చేయాలని అనుకున్నాం అంతే, అంతేగాని గోల చేయడం కోసం కాదు. ఆహా, ఏంటి ఒక్కొక్కళ్ళ నోర్లు లేస్తున్నా ఇప్పుడు? క్లాస్లో క్వశ్చన్స్ అడిగితే మాత్రం ఒక్కరు కూడా నోరిప్పరు. అది కాదు మేడం. మాట్లాడకండి మీరసలు, ఇలా కాదు, ఒక స్ట్రాంగ్ పనిష్మెంట్ ఇస్తే కానీ లైన్లోకి రారు.
ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు మేడం మేం సరదాగా ఎంజాయ్ చేసేది? ఒక్కసారి మా మాట కూడా వినొచ్చు కదా. ఇంకేం మాట్లాడకండి. రేపందరూ మీ పేరెంట్స్ని తీసుకొని రండి. అది కాదు మేడం, ఒక్కసారి మేం చెప్పేది కూడా వినండి. మేం చిన్నప్పటి నుంచి మీ లెసన్స్ వింటూనే ఉన్నాం. హోలీ గురించి మీరెంతో అద్భుతంగా చెప్తారు. కానీ మాకు ఒక్కసారి కూడా ఈ పండుగ జరుపుకునే అవకాశమే రాలేదు. మీరంటే మాకు భయమే, కానీ ఈరోజు పోతే మళ్ళీ రాదు కదా మేడం. క్లాస్ అంతా సింధు మాటలకి సైలెంట్ అయిపోతారు. టీచర్ కూడా సైలెంట్ అయిపోతుంది. ఎవరు ఏం మాట్లాడరు. టీచర్ ఆశ్చర్యంగా చూస్తుంది. కానీ కోపం మాత్రం తగ్గదామెకు. ఇంతలోనే పిల్లలంతా కలర్స్తో టీచర్ చుట్టూ చేరుతారు. ఏంటి, ఏం చేస్తున్నారు? మెల్లగా టీచర్కు కలర్ రాసి happy Holi madam, happy Holi madam అంటూ కావేరి అంటుంది. హే హే ఆగండి ఆగండి ఆగండి. సింధు, రమ్యలు కూడా రంగులు రాస్తూ హే హ్యాపీ హోలీ మేడం అలా అందరూ మేడంకి కలర్స్ రాస్తారు. టీచర్ ముఖం మొత్తం రంగుల్లో నిండిపోతుంది. కానీ ఆమె ముఖంలో మాత్రం కోపమే కనిపిస్తుంది. దీంతో పిల్లలు భయంతో కాస్త వెనక్కి తగ్గుతారు. ఇది మీకు సరదాగా ఉందా? అందరూ నిశ్శబ్దంగా ఉంటారు. సరే, మీ సరదా మీకే. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి పండుగ వెనుక సంతోషాన్ని పంచుకోవడమే ఉంటుంది, కానీ అల్లరి కాదు. అలా టీచర్ నెమ్మదిగా రంగుతో ఒక గిన్నెలో నీళ్లు పోసి కృష్ణపై చల్లుతుంది. పిల్లలంతా ఆశ్చర్యంగా
Hey, happy Holi,
happy Holi,
happy Holi.
అలా పిల్లల సరదా ముందు టీచర్ కోపం కూడా కరిగిపోయింది. కానీ ఆమె చివరి వరకు కోపంగానే కనిపించారు. పిల్లలకు చిన్న బుద్ధి కూడా నేర్పించారు.
కృష్ణపల్లి అని ఒక పల్లెటూళ్ళలో ఒక కారు చాగింది. ఆ కారులో నుండి వెన్నెల, హాసిని అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళు దిగారు. రాజేష్, ఇవన్నీ ముందే చూసుకోవాలి కదా. ఫుల్ ట్యాంక్ చేయించమని డబ్బులిచ్చాను, ఫుల్ ట్యాంక్ చేయించలేదా? నాకు తెలిసి ఫుల్ ట్యాంక్ చేయించుండడు, సగం నొక్కేసుంటాడు. నిజం చెప్పు రాజేష్, సగం డబ్బులు నొక్కేశావు కదా?
అంటే చిన్నమ్మాయి గారు, మీరు చెప్పింది నిజమే. అవసరానికి డబ్బు లేదని తీసుకున్నాను.
నీకెన్నిసార్లు చెప్పాను, నీకేదైనా డబ్బు కావాలంటే నన్నడుగు. ఎందుకు మొహమాట పడతావు? నువ్వు మాకొక డ్రైవర్ అని మేమెప్పుడూ అనుకోలేదు. మేమెప్పుడూ ఒక బ్రదర్ లాగే ట్రీట్ చేశాము. నువ్వే దాన్ని నిలబెట్టుకోలేకపోతున్నావు.
సారీ అమ్మా, ఇంకెప్పుడు అలా చెయ్యను. ఇదేదో బాగా పల్లెటూరులాగా ఉంది. ఇక్కడ పెట్రోల్ కూడా దొరకదనుకుంటా. ఎవరినైనా అడిగి చూస్తాను.
అలా అని కొంచెం ముందుకు వెళ్తాడు. అక్కడ పొలంలో పనిచేస్తూ కొందరు కనిపిస్తారు. వాళ్ళని అక్కడ పెట్రోల్ ఎక్కడుందని అడుగుతాడు.
ఇరవై కిలోమీటర్ల అవతల పెట్రోల్ బంక్ ఉంటుంది. బస్సు పొద్దున పూట సాయంత్రం మాత్రమే ఉంటుంది. ఈ లోపెవరన్నా అటుగా వెళ్తే మిమ్మల్ని తీసుకెళ్ళమని చెప్పండి, తీసుకెళ్తారు.
ఆ మాట విని అతను చాలా కంగారు పడిపోతాడు. అంత దూరం వెళ్లాలంటే కష్టమని అతనికి అర్థమైంది. అదే విషయాన్ని వెన్నెల వాళ్ళకి చెప్తాడు. సరే, ఈ పల్లెటూరు చాలా బాగుంది. ఇక్కడ కొన్ని రోజులుండి వెళ్దాం. ఇక్కడున్న అన్ని కూడా షూట్ చేసుకోవచ్చు. ముందు ఊళ్ళోకి వెళ్ళి ఏదైనా ఇల్లు అద్దెకి దొరుకుతుందేమో అడుగు రాజేష్.
సరేనమ్మా, నేను వెళ్ళి అడిగొస్తాను
అని ఊళ్ళోకి వెళ్ళిపోతాడు రాజేష్. ఇక అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ కూడా లొకేషన్ బావుందని కెమెరాతో మొత్తం రికార్డ్ చేస్తుంటారు. ఇంతలో అటుగా వెళ్తున్న ఇద్దరు ఆడవాళ్లు వీళ్ళని చూసి,
సినిమా హీరోయిన్లు వచ్చారు, షూటింగ్ జరుగుతుందనుకుంటాను. ఏంది పిల్లలు అంత తెల్లగా ఉన్నారు? గాడిద పాలతో స్నానం చేస్తున్నారా ఏంది? కాడిగిన ముత్యంలాగా తెల్లగా మెరిసిపోతున్నారు
అని అనుకుని వాళ్లతో మాట్లాడ్డానికి వాళ్ళ దగ్గరికొస్తారు.
మేడం, ఏ సినిమా షూటింగ్ చేస్తున్నారు? బాలకృష్ణ, వెంకటేష్ వాళ్ళెవరైనా వస్తారా? లేదంటే కొత్త హీరోలు ఎవరైనా వస్తారా?
సో సిల్లి, చూడండి, మేము ఏం హీరోయిన్స్ కాదు. పట్నం నుండి ఇక్కడికొచ్చాం. కొన్ని రోజులు ఇక్కడే ఉంటాం.
అవునా, చాలా ఈ చిత్రంగా ఉన్నారు మీరు. ఇట్టా పొట్టి పొట్టి బట్టలు వేసుకొని తిరిగితే మీ ఇంట్లోళ్ళు ఏమనరా?
ఇది ఫ్యాషన్, అక్కడ పట్నంలో అందరూ ఇలాగే ఉంటారు.
అవును గాని పట్నంలో ఆడోళ్ళు మొగోళ్ళు అందరూ రాసుకుని పూసుకొని తిరుగుతారంటగా, నిజమేనా?
అది ఫ్రెండ్షిప్ అండి, మీరు దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటే ఎవరూ ఏం చేయలేరు అని వాళ్లతో మాట్లాడుతూ ఉండగా ఇంతలో రాజేష్ అక్కడికొచ్చాడు.
ఇల్లు దొరికింది. రోజుకు యాభై రూపాయలు అడిగారు. మరి ఎన్ని రోజులైనా మనం ఉండొచ్చు.
ఆ మాట వినగానే వెన్నెల, చాలా చీప్, యాభై రూపాయలకి రోజుకి ఇల్లా, చాలా బావుంది, ఒకసారి అది ఎలా ఉంటుందో వెళ్ళి చూద్దాం అని ఇద్దరూ అనుకుని పొలం గట్ల మీద ఊళ్ళోకి బయలుదేరారు. ఊళ్ళోకి వెళ్లే సమయంలో అందరూ విచిత్రంగా చూస్తుంటారు. వాళ్ల ముగ్గురు ఇంటికి చేరుకుంటారు. వెన్నెల, హాసిని వాళ్ళిద్దరూ ఆ ఇంటిని చూసి భలే ఆశ్చర్యపోతారు. ఇల్లు మొత్తం తిరిగి చూస్తారు. ఇల్లు బావుంది, కానీ బాత్రూం లేదు, మరెలా? అప్పుడే అక్కడికి రంగమ్మ, సుబ్బమ్మ వస్తారు.
ఈ పల్లెటూళ్ళలో బాత్రూము లాంటివి ఉండవు. స్నానం చేయడానికి ఆ తడికలోకి వెళ్ళాలి. మీరు కాలకృత్యాలు తీర్చుకోవాలంటే పొలం గట్టుకి పోవాలి.
చీచీ, అలా బయటికి వెళ్ళటం ఆడవాళ్లకి గౌరవం కాదు. ఎంత డబ్బైనా పర్వాలేదు, ఇప్పటికిప్పుడు నాకు బాత్రూం కావాల్సిందే.
అని అంటుంది. అక్కడే ఉన్న రాజేష్ ఆ పని చేయిస్తూ ఉంటాడు. అప్పటికప్పుడే వాళ్ళకి బాత్రూం కూడా సిద్ధమైపోతుంది. ఊళ్ళో అందరూ కూడా వాళ్ళ గురించి చెప్పుకుంటుంటారు. పట్నం నుండి ఇద్దరు అమ్మాయిలు వచ్చారు, బాగా డబ్బున్న వాళ్ళు, పైగా వాళ్ల వేషధారణ భలేగా ఉంది అని చెప్పుకుంటుంటారు. రంగమ్మ, సుబ్బమ్మ వాళ్లతోనే ఉంటారు. చూడండమ్మా, మీకేం కావాలో చెప్తే నేను మీకు అన్ని వండి పెడతాను. నాకు మీరు ఎక్కువ డబ్బివ్వాల్సిన అవసరం లేదు. ఏదో మీకు నచ్చినంత ఇవ్వండి. అమ్మా, నేను మీ బట్టలు ఉతికి ఇల్లు శుభ్రంగా ఉంచుతాను. నాకు మీరు ఏదో ఒకటి సాయం చేయండి చాలు. అందుకు వెన్నెల, హాసిని చాలా సంతోషిస్తూ, మీరు మాతో పాటు ఇక్కడే ఉండండి, మీకు మేము వెళ్ళబోయే రోజు డబ్బిస్తాం అన్నారు. అందుకు వాళ్ళు సంతోషిస్తూ సరే. ఇక వాళ్ళక్కడే ఉండి పనులు చేసి పెడుతూ ఉంటారు. ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం వాళ్ళిద్దరూ కూడా రెడీ అవుతారు. పొట్టి బట్టలు వేసుకుని సుబ్బమ్మ, రంగమ్మ ముందుకొస్తారు. చూడండమ్మా, ఇలా బయటికెళ్తే కుక్కలు ఎంటబడతాయి. ఇట్టాంటి బట్టలు కాకుండా మీ దగ్గర వేరేవేం లేవా? అవునమ్మా, ఊళ్ళో అందరి కళ్ళు మీ మీదే ఉన్నాయి. పైగా ఇట్టాంటి బట్టలు వేసుకుంటే కుక్కలు కూడా ఎంటబడతాయి. ఇప్పుడు మీరేదో బయటికి వెళ్ళాలని హడావిడి చేస్తున్నారు. మా దగ్గర ఇవే ఉన్నాయి. ఎలాంటి బట్టలు వేసుకోవాలో మాకు తెలీదు. మేమక్కడ ఎలా ఉన్నామో ఇక్కడ కూడా అలాగే ఉన్నాం అని వాళ్లతో మాట్లాడుతూ ఉండగా చాలా మంది కూడా వాళ్ళని చూడ్డానికి అక్కడికి వస్తారు. అక్కడున్న కొందరు మగవాళ్లు వాళ్ళని చూసి అసలు వీళ్ళెక్కడి నుండొచ్చారు, నిజంగా మనుషులేనా అని కొందరు, కొందరేమో చాలా అసహ్యంగా మాట్లాడతారు. ఆ మాటలకి వెన్నెల, హాసిని చాలా బాధపడతారు. అక్కడే ఉన్న సుబ్బమ్మ, రంగమ్మ,
ఏరా, ఆడోళ్ళనెప్పుడు చూడలేదా? మీ ఇంట్లో ఆడపిల్లకాయలు లేరా? ఏ మాట పడితే ఆ మాట మాట్లాడుతున్నారు. ఛీ, మీ బతుకులు సెడా. మర్యాదగా పోండ్రా ఇక్క నుండి, లేకపోతే రోకలి బండతో తల పగలగొడతాం.
ఇంకా గుడ్లప్పగిచ్చి చూస్తారేంట్రా, పొండి అని గట్టిగా మాట్లాడడంతో అక్కడున్న వాళ్ళంతా అక్కడి నుండి వెళ్ళిపోతారు. వెన్నెల వాళ్ళు బాధపడుతుంటే రంగమ్మ, సుబ్బమ్మ వాళ్ళని ఓదారుస్తూ మాట్లాడతారు.
ఆడోళ్ల జీవితం ఖండాలు దేశాలు దాటినా ఇట్టాంటోళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు.
చూడండమ్మా, మేం వేసుకున్న బట్టలు తప్పుగా ఉండొచ్చేమో కాని మా ప్రవర్తన తప్పుగా లేదు. మీకింట్లో వాళ్ళు ఎలా ఉండాలో నేర్పించారు. ఇలాంటి బట్టలు వేసుకున్న వాళ్ళంతా తప్పులు చేసే మనుషులు కాదు. అది ఎప్పుడైతే మనుషులు తెలుసుకుంటారో అప్పుడు సమాజం దృష్టి మారుతుంది. ఏదేమైనా వాళ్ళు మా కళ్ళు తెరిపించారు. మీ ఊళ్ళో వాళ్ళు ఎలాంటి బట్టలు వేసుకున్నారో మాకు కూడా అలాంటివి తీసుకురండి, డబ్బెంతైనా పర్లేదు.
అయితే లంగావోని తీసుకొస్తా. మిమ్మల్ని అందంగా అలంకరణ చేసి ఊరు మొత్తానికి పట్నం వచ్చిన ఆడపిల్లలు పల్లెటూరు అమ్మాయిల్లాగా ఎలా తయారయ్యారో, పట్నం నుండొచ్చిన ఆడపిల్లలు పల్లెటూరు అమ్మాయిల్లాగా ఎలా తయారయ్యారో మేమిద్దరం చూపిస్తాం
అని అక్కడి నుండి వెళ్లి లంగావోని తీసుకొస్తారు. అవన్నీ చూసి వెన్నెల, హాసిని సంతోషిస్తారు. రంగమ్మ, సుబ్బమ్మ స్వయంగా వాళ్లకి ఆ లంగావోని కడతారు. ఇక వాళ్ళని చాలా అందంగా తయారు చేస్తారు.
మిమ్మల్ని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు, లక్ష్మీదేవిల్లాగా ఉన్నారు. ఇప్పుడు ఏ కుక్క మిమ్మల్ని అంటుందో చూస్తాను. పదండి, ఊరు మొత్తం తిరిగొద్దాం. ఇక అందరూ కలిసి ఊళ్ళోకెళ్తారు. ఊళ్ళో వాళ్లంతా మొదటి రోజు వాళ్ళని చూసినప్పుడు, ఇప్పుడు వాళ్ళని చూసినప్పుడు చాలా ఆశ్చర్యపోయారు. వెన్నెల, హాసిని ఇద్దరూ కూడా వాళ్లకు ఊళ్ళో ఉన్న అందాల్ని కెమెరాలో బంధిస్తూ ఉంటారు. రంగమ్మ, సుబ్బమ్మ వాళ్ళిద్దరినీ గుడికి తీసుకెళ్తారు. ఇక అక్కడి నుండి ఊరు మొత్తం తిరుగుతారు. అలా సాయంత్రం అయిపోతుంది. సాయంత్రం ఇంటికి వచ్చిన తరువాత రంగమ్మ, అమ్మా బాగా అలసిపోయారు కదా, ఏం తింటారు? మాతో పాటు మీరు తిరిగారు కదా, మీరలసిపోలేదా? మీక్కూడా బాగా ఆకలిగా ఉంటుంది కదా, మనం బయట నుండి ఏదైనా ఆర్డర్ పెట్టుకుందాం. ఫ్రైడ్ రైస్, మంచూరియా, లేదంటే ఇంకేదైనా. అలాంటివి ఇక్కడేం దొరకవమ్మా. మీకెందుకు, మీకు వేడివేడిగా పులిహోర చేసి పెడతాం, చాలా బాగుంటుంది. పులిహోర తిని చాలా రోజులవుతుంది. మేం కూడా మీకు హెల్ప్ చేస్తాం, వెజిటేబుల్స్ కట్ చేస్తాం. నిమ్మకాయ పులిహోర చేస్తాను, దానికి నిమ్మకాయలు కోసి రసం పిండితే చాలు, అదొక్కటే మీరు చెయ్యండి. కొంచెం సేపట్లోనే వంట మొత్తం పూర్తయిపోతుంది. వాళ్ళు తింటూ చాలా బావుందని పొగుడుతారు. పొద్దటి నుండి రాజేష్ కనిపించట్లేదు, అతను తిన్నాడో లేదో. మీరే మా అబ్బాయి గురించి బాధపడకండమ్మా, ఆ అబ్బాయిని మా ఇంట్లో ఉండమని పంపించాం, మా అబ్బాయి చూసుకుంటాడు, ఇబ్బంది ఏం లేదు. ఇక వాళ్ళు సరే అంటారు. వారం ఉందామనుకుని నెల రోజులకి పైగానే ఆ ఊళ్ళో ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ వెళ్లే సమయం వస్తుంది. అప్పుడు వెన్నెల, హాసిని మాట్లాడుకుంటూ ఉంటారు. మీ ఊరిని వదిలిపెట్టాలంటే చాలా కష్టంగా ఉంది. ఈ ఊరికొచ్చినప్పుడు ఒకలాగున్నాం. ఈ ఊళ్ళో ఉండే కొద్దీ వాళ్లతో కలిసిపోయిన విధానం, వాళ్ళ మాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి. నిజమే, చాలా అద్భుతంగా ఉంది. రంగమ్మ, సుబ్బమ్మ వాళ్ళిద్దరూ మనం ఎవరో తెలియకపోయినా మనతోనే ఉండి సొంత బిడ్డల్లాగా చూసుకున్నారు. వాళ్ళు కేవలం డబ్బు కోసం మన దగ్గరున్నారనేది పెద్ద అబద్ధం. డబ్బే కావాలంటే వాళ్ళు ఇవన్నీ చేయాల్సిన అవసరమే లేదు. రాజేష్ని రమ్మని చెప్పాను, అతను వస్తున్నాడు. అన్ని వస్తువులు జాగ్రత్తగా ప్యాక్ చేసావా? రంగమ్మ, సుబ్బమ్మ అన్ని ప్యాక్ చేసి పెట్టేశారు. నేను వాళ్ళకి డబ్బులు ఇచ్చాను, కానీ వాళ్ళు తీసుకోలేదు. అదేమంటే మేం కూడా మీతో పాటే ఉన్నాం, మీతో పాటే తిన్నాం, మాకు చాలా డబ్బు ఖర్చు పెట్టారు, వద్దని అంటున్నారు. ఏం చేయమంటావు? వాళ్ల ప్రేమని డబ్బుతో కొనలేం హాసిని, కాని డబ్బు మనిషికి అవసరం, నేను చెప్తాన్లే అని ఇద్దరూ మాట్లాడుకుంటారు. ఇంతలో కారొస్తుంది. కార్లో అన్ని పెట్టేస్తారు. అప్పుడు సుబ్బమ్మ, రంగమ్మ, అమ్మా దారిలో మీరు తినడానికి చపాతీలు చేశాం, తినండి అంటూ చెప్పారు. వెన్నెల వాళ్ల చేతిలో డబ్బు పెట్టింది. వాళ్ళొద్దని మారం చేస్తారు.
ఇవి రెండు లక్షలు మీరు వ్యాపారం చేసుకోవడానికి చాలా ఉపయోగపడతాయి. ఇక్కడ హోటల్ లేదు, టిఫిన్ సెంటర్ కూడా లేదు. చాలా ఇబ్బందులున్నాయి. వీటితో మీరు మీకు కావలసిన వ్యాపారాలు ఎందుకు మొదలెట్టకూడదు? దాంతో ఊరి వాళ్ళకి చాలా ఉపయోగంగా ఉంటుంది. మీకు నాలుగు రూపాయలొస్తాయి. నేను ఈ డబ్బు మీకు ఇస్తుంది ఒక కూతురులాగా. కూతురు బాగా డబ్బు సంపాదిస్తే తల్లికివ్వకుండా ఎవరికిస్తుంది చెప్పండి? ఆ మాట విని వాళ్ళు కంటతడి పెట్టుకుంటారు.
ప్రతి ఏడు ఒక్కసారైనా వచ్చెళ్ళండి.
అంటూ వాళ్ళని అడుగుతారు. వాళ్ళు కూడా సరే అంటారు. ఇక అందరూ బాధగా వీడ్కోలు చెప్పుకుంటారు. రంగమ్మ సుబ్బమ్మ జీవితాలు మారిపోయాయి. వాళ్ళు టిఫిన్ సెంటర్ పెట్టుకుని చాలా డబ్బు సంపాదిస్తారు. ఊరి వాళ్ళకి ఉపయోగపడేలా.